ఆరోగ్యకరమైన జీవన విధానానికి మొక్కలు ఎంతో దోహదపడతాయని పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప పేర్కొన్నారు. కాకినాడ జిల్లా సామర్లకోట పురపాలక సంఘం పరిధిలో సామర్లకోట గాంధీనగర్ నందు కమిషనర్ శ్రీవిద్య ఆధ్వర్యంలో శనివారం ఉదయం 10 గంటల 30 నిమిషాల సమయంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన స్థానికులకు మొక్కలను పంపిణీ చేశారు. అనంతరం మొక్కలను నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నివసించే ప్రాంతాలతో పాటు పట్టణంలోని ప్రధాన వీధుల్లో పర్యావరణ సమతుల్యత కాపాడేందుకు మొక్కలు నాటాలని ఆయన పిలుపునిచ్చారు. స్వచ్ఛ సంకల్పానికి సహకరించాలని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ సంకల్పం కార్యక్రమాన్ని ప్రజలంతా సహకరించాలని ఎమ్మెల్యే కోరారు. రోడ్డుపై చెత్త వేయకుండా పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బడుగు శ్రీకాంత్, అడబాల కుమారస్వామి, వల్లూరి దొరబాబు, జనసేన నాయకులు సరోజ వాసు మరియు ఇతర మున్సిపల్ సిబ్బంది, కూటమి నాయకులు, స్త్రీలు, స్థానికులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తోటి వారికి కూడా ప్రకృతి పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని.
చెయ్యరు కదా, మనం చేయండి, ప్రయత్నం చేయండి.
అటు వెళ్ళండి, మా పక్కన.
మొక్కలు పెంచే ఒక మంచి సంకల్పానికి కట్టుబడి ఉండాలి. దాని ద్వారా అది ప్రతి ఇంటి నుంచి స్టార్ట్ అవ్వాలంటే ఒక మంచి టూల్ ఏంటంటే హోమ్ కంపోస్టింగ్. దాని మనకి చాలా మంది మనకు తెలియకుండానే ప్రతి ఇంట్లో మహిళలు అందరూ హోమ్ కంపోస్టింగ్ అనే విధానాన్ని చేస్తున్నారు. మనం సర్వే చేయగా మన డ్వాక్రా మహిళలను దాదాపు 1000 మంది ఇంటి వద్దే హోమ్ కంపోస్టింగ్ చేస్తున్నారు. ఇది ఇంకా విస్తృతంగా వ్యాపించాలి, మీ అందరికీ తెలియాలని చెప్పి ఈరోజు శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ హోమ్ కంపోస్టింగ్ ద్వారా మన ఈ బిజీ లైఫ్
కూడా కనపడింది. క్యాన్సర్ కనపడినప్పుడు ఇవాళ మనం టెస్ట్ చేయించుకోవాల్సిన బాధ్యత మన లేడీస్ వచ్చినట్టు రెండు సమస్యలు, ఒకసారి గర్భసంచి, రెండు క్యాన్సర్. ఈ రెండింటి కంపల్సరీగా మనం చెక్ చేయించుకోకపోతే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అమ్మా సరే చేయించుకోవాలి బాధ్యత మనం. ఎందుకంటే వేరే క్యాన్సర్ కూడా కాస్ట్లీ అయినా వేరే స్వచ్ఛంద సంస్థలు కానీ మనం చేస్తే మనం కూడా ఒక క్యాంప్ నేను మాట్లాడుకుని ఒక క్యాంప్ కూడా పెడతాను. ప్రతి మహిళ కూడా మనం టెస్ట్ చేసుకోవాల్సిన బాధ్యత. అలాగే గర్భిణీ సంచి, గర్భిణీ ఇవాళ మీకు ఇబ్బంది లేదు, ఎందుకంటే గర్భిణీ ఆపరేషన్ చేయించుకోవడానికి ఇలా ఎన్టీఆర్ సేవ ఉంది, రెండు చంద్రబాబు నాయుడు సీఎంఆర్ ఉంది. మీరు ఎవరో ఆపరేషన్ చేయించుకున్న ఆ డబ్బులు చంద్రబాబు నాయుడు గారు మనకి ఇస్తున్నాడు. ఇవాళ ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరు కూడా అశ్రద్ధ చేయొద్దు అని చెప్పి ఆరోగ్యపరంగా మీరు ఎవరు అశ్రద్ధ చేయొద్దు. మందులు వాడటంలో కానీ మందులు కూడా మన హాస్పిటల్లో మందులు ఇస్తున్నారు, మనం తీసుకోవాలి. లేదా ఇవన్నీ కూడా అశ్రద్ధ చేస్తారు మీరు. ఎట్టి పరిస్థితుల్లో బీపీ, షుగరు రెండింటికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా అశ్రద్ధ చేయకుండా తీసుకోవాలని చెప్పుకోవాలి. అలాగే ఆరోగ్యం బాగుండాలంటే మీరు ఇంటి పని చేస్తారు, కొంత శ్రమ కలుగుతుంది. అలాగే మొక్కలు కూడా పెంచే కార్యక్రమం కానీ, అలాగే మొక్కలు నీళ్ళేసే కానీ ఇవన్నీ వల్ల కొంత శ్రమ కలుగుతుంది. ఆ శ్రమ వల్ల కూడా మన ఆరోగ్యం బాగుంటుంది. మనకి ఇటు పక్కన శ్రమకే మనం కొంత క్యాలరీస్ తగ్గుతున్నాయి. రెండో వచ్చేటికి మనకి పని చేయడం వల్ల మనకి కాయగూరలు కానీ మంచి రావడం జరుగుతుంది. ఎందుకంటే చాలా మంచి కార్యక్రమం కింద చంద్రబాబు నాయుడు గారు ఐడెంటిఫై చేసి మరి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ ప్రదేశం కూడా మనం చేసాం. మరి చంద్రబాబు నాయుడు గారు ఇదే కాకుండా ఇలా బస్సు ఫ్రీ బస్సు ఇచ్చాడు, మీరు చూస్తున్నారా? అందరూ కూడా మహిళలు బాగా ఇస్తున్నారు, బాగా వస్తుంది. అలాగే గ్యాస్ కూడా 2 వచ్చి 3 కూడా వస్తుంది. ఎందుకు మనం ఏకైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 అన్నీ కూడా అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉండి చేస్తాడని తెలియజేస్తుంటూ మహిళా సోదరిమణులు కానీ మీరందరూ కూడా మన సామర్లకోట పట్టణాన్ని మార్పు తీసేయడం మా ప్రయత్నం జరుగుతుంది. ఇలా మన సామర్లకోటలో 10 కోట్ల రూపాయలతో వర్క్ స్టార్ట్ చేసాం మనం. జరుగుతున్నాయని ఒక 6 నెలల సంవత్సరం, 6 నెలల సంవత్సరం అయ్యేటికి ఈ 10 కోట్లు పూర్తి అవుతుంది, ఇంకో 10 కోట్లు పూర్తి చేస్తాం. అలాగే ఇలా సెంటర్లో కూడా మంచి మంచి ఆహ్లాదకరమైన మనం గడియ స్తంభం కట్టింది. అలాగే ఎన్నో ఇంకో 4-5 ప్లాన్ చేసుకున్నాం, ఆయన కూడా ఒక 6 నెలల్లో పూర్తి. అలాగే కళ్యాణ మండపాలు కూడా చిన్న చిన్న కళ్యాణ మండపాలు కట్టి ఇలాగే ఎక్కడికక్కడ పెళ్లి చేసిన విధంగా మరి చిన్నోళ్ళు అయితే ఈ కళ్యాణ మండపం భరించలేరు కదా, మీ వీధిలో ఒక 2-3 వార్డు కలిసి ఒకటి కట్టుకుంటారు బాగుంది. అది కూడా భవిష్యత్తులో అది కూడా చేస్తారని చెప్పి తెలియజేస్తుంది. ఏదేమైనా ఇంకా మనకి ఈ గవర్నమెంట్ 15 సంవత్సరాలు ఉండాలని పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు ఇద్దరు చెప్తూ ముందుకెళ్తున్నారు. మన పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన మన ఇన్వాల్వ్ అయ్యి అన్ని కార్యక్రమాలు కూడా చేస్తారు. మనకి ఇక్కడ నాయకులు కూడా మన జనసేన నాయకులు కూడా మనతో కలిసి ఉండి అందరూ కూడా మంచి కార్యక్రమం చేయాలి, ఈ పట్టణాలు బాగుండాలని చెప్పి అందరూ పనిచేస్తున్నారు. రేపు మున్సిపల్ ఎలక్షన్లో కూడా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి పోటీ చేస్తుంది. జనసేన కూడా దానికి కావాల్సిన సీట్లు ఇస్తాం, అలాగే బీజేపీకి ఇస్తాం, మేము పోటీ చేస్తాం. ఈవేళ ప్రజలందరూ కూడా వన్ సైడ్గా ఉన్నారు. ఈవేళ అంచేత మీరందరూ కూడా ఇంకా పెంచాలి. మన ఎవరు 20% ఏంటంటే ఎవరైనా అవసరం వచ్చినోడికి నామినేషన్ చేయడం కూడా జరిగి వెళ్ళిపోవాలి. ఆ స్థాయికి తీసుకురావాలంటే మీరందరూ కూడా చైతన్యం తీసుకొచ్చే విధంగా చేయాలి. మేము కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి. మేము తప్పనిసరిగా ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని చెప్పి, కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఇక్కడికి వచ్చిన అందరూ కూడా అభినందనలు. మీ మెయిన్ పాత్ర మీది. మీరు మున్సిపాలిటీలో చైతన్యం తీసుకొచ్చాక పనిచేసే విధంగా మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పి కోరుతూ, అలాగే మా నాయకులందరూ కూడా చెప్తున్నాను. మా నాయకులు ప్రతి ఓటు కూడా వెళ్ళి సమస్యలు తెలుసుకుని సమస్యలు పరిశీలన తీసుకుని మనం వెళ్ళాలి. చాలామందికి సమస్యలు ఉన్నాయి. సమస్యలు ఏంటంటే మెయిన్ సమస్య కార్డు లేదు, ఓల్డ్ ఏజ్ పెన్షన్ మెయిన్ రెండు ఉన్నాయి. ఆ రెండు కూడా మ్యాక్సిమం మళ్ళీ అవి వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. అవి కూడా ప్రభుత్వం పరంగా అవి కూడా చర్యలు తీసుకుంటాం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇళ్ల స్థలాల ప్రాబ్లం ఉంది. ఇళ్ల స్థలాలు నిన్నే చంద్రబాబు నాయుడు గారు డిస్కస్ చేశారు. మన సామర్లకోటలో మనకు భూమి ఇచ్చారు, మనం అక్కడికి వెళ్ళమని చెప్పారు. దాన్ని పెద్ద మన ఇక్కడ సామర్లకోట పనులు ఏక పనులు ఇచ్చారు. దాన్ని క్యాన్సిల్ చేసి మనకి రావాలి. క్యాన్సిల్ చేసి తీసుగా చాలా ముందు అడుగు అడిగింది, క్యాన్సిల్ చేస్తున్నారు. మనం కొనే విధంగా మనం భూమి అందించాలి. ఇక్కడ భూమి దొరకాలి, మెయిన్ మనకి భూమి దొరకాలి. దాని ప్రయత్నం కూడా చేస్తానని చెప్పి మనది క్యాన్సిల్ అయిపోతే మనం భూమి అక్కడ అమ్మి మళ్ళీ ఇక్కడ భూమి కొని ఇక్కడ మన నాయకులు కూడా తక్కువ రేటుకి భూమి ఇచ్చే విధంగా చర్య తీసుకోవాలని చెప్పి కోరుతూ, మరి ఏదైతే చాలామంది ఇళ్ళు ఉన్నారో వాళ్ళ కుటుంబాలు పెరుగుతున్నాయి. తల్లి పిల్ల తల్లిలు అందరూ కూడా ఒక ఇంట్లోనే ఉన్నారు. పిల్లలకేమో హౌస్ రేట్స్ లేవు. ఇవన్నీ కూడా సమాజంలో అన్నీ కరెక్ట్గా తీసుకొచ్చి ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా మా పిల్లలు బాగా చదివించండి. ఇలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఇండస్ట్రీస్ ఫ్యాక్టరీస్ అన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఇలా పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తున్నారు. అంచేత మన పిల్లలు చదువుకుంటే భవిష్యత్తులో అందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం, మరి ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కనుక ఎండ ఒకటి గట్టిగా ఉంది. లేదా మీరు అందరూ కూడా వచ్చినందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు.